హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరో మంచి రొమాంటిక్ స్టోరీతో మీ ముందుకు వచ్చింది మన Mate mantram. ఆమె ఓ ఒద్దికైన ఇల్లాలు. భార్య మోడర్న్గా ఉండదని, తనని ఫ్రెండ్ల పేరుతోనో ముద్దు పేరుతోనో పిలవదని అతని ఫిర్యాదు. సరదాగా మందు తాగదని, రొమాన్స్లో రెచ్చిపోదని అతని అలక. మొగుడి కోసం ఆమె అతను చెప్పినట్లుగా మారితే ఆ భర్త భరించగలడా? తట్టుకోగలడా? విందాం ఈ కథ. అది నా సమస్య చెప్పింది రమణి ఎదురుగా కూర్చొని ఉన్న స్నేహితురాలు సుధతో. బాగుంది నిట్టూర్చింది సుధ కాఫీ కప్పు టీపాయ్ మీద పెట్టి. ఆ ఇద్దరూ చిన్నప్పటి నుంచి స్నేహితులు. ఒకే కాలేజీలో చదువుతున్నారు. రెండేళ్ల క్రితమే ఇద్దరికీ పెళ్లిళ్ళయ్యాయి. ఇద్దరూ గుంటూరులోనే కాపురం ఉంటున్నారు. సుధ భర్త వ్యాపారం చేస్తాడు. రమణి భర్త శేఖర్ ఓ ప్రైవేట్ బ్యాంకులో లోన్ ఆఫీసర్గా ఉన్నాడు. ఈ మగాళ్ళందరికీ ఉన్న తెగులే ఇది, కోపంగా అంది సుధ. అందరూ అంతేనంటావా? దాదాపు చాలామంది అంతే. నాకు పరిష్కారం చెప్పవే తల్లి, వ్యంగ్యంగా అడిగింది రమణి. ఆలోచిద్దాం, ఓ సిగరెట్ ఇవ్వు. ఏంటి, సిగరెట్ కాలుస్తావా? ఆశ్చర్యంగా అంది రమణి. లేదు, ఆలోచనల కోసం మగాళ్ళు కాలుస్తారు కదా, అందుకనే అలా నటిద్దామని అంటూ ఎదురుగా ఉన్న పెన్ సిగరెట్ల నోట్లో పెట్టుకుంది. బావుంది, నవ్వేసింది రమణి. ఓ ఐడియా అంది సుధా కొద్దిసేపటి తర్వాత. ఆమె ముఖం వెలిగిపోతోంది. ఏంటి అన్నట్లు తల ఎగరేసింది రమణి. రమణి దగ్గరగా వచ్చి ఆనుకొని కూర్చుంది సుధ. నెమ్మదిగా రమణి చెవిలో చెప్పింది. అమ్మో, వర్కౌట్ అవుతుందా? అనుమానంగా అడిగింది రమణి. ప్రయత్నించు, కాకపోతే మరోటి అంది సుధ. అంతేనా? అంతే, ధైర్యే సాహసే నారాయణ. అదేంటి లక్ష్మీ కదా, నువ్వు నారాయణ అంటున్నావు అంది. అది మగాళ్ళకిలే, మనం ఆడవాళ్ళం కదా. ఓకే, గుడ్ లక్ అంటూ నవ్వుతూ లేచింది సుధ. సాధారణంగా సాయంత్రం ఆరు కల్లా ఇంటికి వచ్చేస్తాడు శేఖర్. బ్యాంకులో అప్పుల విభాగం కావటం వల్ల ఒక్కోసారి ఆలస్యం అవుతుంది. ఆ రోజు శేఖర్ వచ్చేటప్పటికి ఏడు గంటలు అయ్యింది. కాలింగ్ బెల్ కొట్టాడు శేఖర్. తలుపు తెరిచిన రమణిని చూసి అతని ముఖంలో ఆశ్చర్యం నిండిపోయింది. ఎదురుగా ఉన్నది తన భార్యేనా అనుకున్నాడు. అతి పల్చటి స్లీవ్లెస్ నైటీ వేసుకుని ఉంది రమణి. తల విరబోసి మధ్యలో క్లిప్ పెట్టింది. తల నిండా పూలు, కమ్మని ఇంటిమేట్ పరిమళం.
వయసుకు తగ్గ అందం కావటం వల్ల రమణి ఆకర్షణీయంగా ఉంటుంది. ఆ దుస్తులు ఆమెను మరింత సెక్సీగా చూపిస్తున్నాయి. ఎప్పుడూ చీరలో నిండుగా ఉండే ఆమె అలా కనిపించేసరికి నమ్మలేకపోయాడు శేఖర్. ఏరా లోపలికి రావా? అతన్ని చేయి పట్టి లోపలికి లాగి తలుపు వేస్తూ అంది. మరో షాక్ తగిలింది శేఖర్కు. ఎప్పుడూ ఏమండి అని తప్ప కనీసం పేరు పెట్టి పిలవలేదు రమణి. అలాంటిది ఏకవచనంలో ఏరా అనటం నమ్మలేకపోతున్నాడు. ఏంట్రా అలాగే నిలబడ్డావు, ఆకలి వేయటం లేదా, ఫ్రెష్ అవ్వు అంటూ అతని చేతిలోని బ్యాగ్ అందుకొని సోఫాలో పెట్టి అతన్ని బెడ్రూమ్ వైపు తోసింది. అమాంతం రమణిని దగ్గరికి లాక్కొని నోరు వాసన చూశాడు, తాగిందేమోనన్న అనుమానంతో. లేదని అర్థమై లోపలికి వెళ్ళాడు. పక్కకు తిరిగి ముసిముసిగా నవ్వుకుంది. స్నానం చేసి తుడుచుకుంటూ వచ్చాడు శేఖర్. రమణి టీవీ చూస్తూ ఉంది. రమ్ము, కాఫీ ఇస్తావా అడిగాడు. ఈ టైంలో కాఫీ ఏంటి ఖరా అంది గడియారం చూపిస్తూ. టక్కున సోఫాలో కూర్చొని హాలంతా కలయి చూశాడు. ఏమీ అర్థం కాలేదు. ఖరా ఏమిటే అయోమయంగా అడిగాడు. దగ్గరకు వచ్చి ముందుకు వంగింది. మేఘంలో వెంట్రుకలు పడ్డాయి. కుప్పున పూలవాసన. అతని కళ్ళలోకి చూస్తూ కొంటెగా అంది. నువ్వే కదరా అన్నావు ఏమండి తాతల కాలపు పిలుపు అని, పేరుతోనో ముద్దు పేరుతోనే పిలువు అన్నావు. నువ్వు రమ్ము అంటే నేను ఖరా అన్నా. వద్దులేవే, ఖరా అంటే వేరే అర్థం వస్తుంది నెమ్మదిగా అన్నాడు. ఆమె ఓ గంట క్రితమే నిఘంటువు చూసిందని, కావాలని అలా పిలిచిందని అతనికి తెలీదు. కాఫీ ఏం చేశావు అడిగాడు. ఛీ, మందు టైంలో కాఫీ ఏంట్రా అంది రమణి. వాట్ తల తిరిగినట్లయి అన్నాడు. మందు ఇంట్లో ఉందా తెచ్చుకోవాలా? బయటికి వెళ్తే నాకు రెండు బ్రీజర్ కావాలరా అని చెప్పింది అతని పక్కన కూర్చుంటూ. గంజాయి ఏమైనా తాగావా అని చాలా కోపంగా అడిగాడు. అది తాగితే బ్రీజర్ ఎందుకురా అని కొంటిగా అంది రమణి. మరేమిటిది అని ఆమె ప్రవర్తన అర్థం కాక అడిగాడు శేఖర్. మన మొదటి మ్యారేజ్ డే గుర్తు తెచ్చుకో. ఆ రోజు మందు తెచ్చావు, నన్ను తాగమన్నావు, వద్దన్నాను, విసుక్కున్నావు, తిట్టావు, మోడ్రన్ లేడీ కాదన్నావు. నువ్వు తాగి ఆ మందు వాసనతో నా దగ్గరికి వచ్చి నా మూడు పాడు చేసి నీ ముచ్చట తీర్చుకున్నావు నెమ్మదిగా చెప్పింది అతని భుజం మీద చేయి వేస్తూ. ఆనాటి దృశ్యం అతని కళ్ల ముందు కదలాడింది. కాస్త గిల్టీగా అనిపించింది శేఖర్కి. ఇబ్బందిగా కదిలాడు సోఫాలో. ఉన్నట్టుండి భార్యలో ఈ మార్పు ఏమిటో అర్థం కాలేదు. నీరసంగా అనిపించింది. లేచి ఫ్రిడ్జ్ తెరిచింది రమణి.
పద భోంచేద్దాం కోపం నటిస్తూ అన్నాడు శేఖర్. మరి గ్లాస్ చేతిలో ఉన్నట్టు సైగ చేసింది వద్దా అన్నట్టు. కోపంగా చూస్తూ డైనింగ్ టేబుల్ దగ్గరికి లాక్కుపోయాడు. ఇద్దరూ భోంచేశారు. ల్యాప్టాప్ తీసుకుని సోఫాలో కూర్చున్నాడు శేఖర్. భర్తకేసి ఓరగా చూసి ముసిముసిగా నవ్వుకుంటూ బెడ్రూంలోకి వెళ్ళింది రమణి. అద్దం ముందు నిలబడి ఇంటిమేట్ మరోసారి స్ప్రే చేసుకుంది. ఆ సువాసన హాల్లో ఉన్న శేఖర్ దాకా పాకింది. ఓరగా పడక గదికేసి చూశాడు. పల్చని నైటీలో భార్య ఆకృతి తాపం రేపుతోంది. ఆమె ప్రవర్తన భయపెడుతోంది. అంతలో రమణి అతని దగ్గరగా వచ్చింది. చొరవగా ల్యాప్టాప్ తీసి పక్కన ఉంచింది. ఎంతసేపురా గుసగుసగా అంది. పని ఉంది. ఇంకేం పనులు లేవా? అతనిని భుజం పట్టి లేపి పడక గదిలోకి తీసుకువెళ్ళింది. లైట్ ఆర్పేశాడు శేఖర్. ఉండని అంటూ ఆన్ చేసింది రమణి. ఎందుకు నిద్రరాదు విసుగ్గా అన్నాడు. నిద్రవరపోతారు. అతనికి బాగా దగ్గరగా జరిగి ఓ కాలు అతని మీద వేసి మత్తుగా అంది రమణి. ఇబ్బందిగా కదిలాడు శేఖర్. భార్య చొరవ అతన్ని కలవర పెడుతోంది. ప్రతి రాత్రి లైటు ఉంచమని నా మీద వేసుకునేవాడివి కదరా, ఉండని. అతని బుగ్గగిల్లుతూ లోలోన నవ్వుకుంటూ ఉంది. ఒకవైపు కోరిక, మరోవైపు భయం శేఖర్లో. అవతలి వ్యక్తి సామర్థ్యం తెలియనప్పుడు ధైర్యంగా యుద్ధం చేస్తారు. సమవుజ్జి అనుకున్నప్పుడు ఓడిపోతానేమో అనే భయం ప్రవేశిస్తుంది మనసులో. అబ్బా అలసిపోయాను, నిద్రొస్తుంది బుజ్జగింపుగా అన్నాడు శేఖర్ అవతలి వైపు తిరుగుతూ. ఏరా, అలా నేనన్నప్పుడు నీవు ఎన్నిసార్లు విన్నావు? బ్రతిమాలో కోపగించో నా మీదకి వచ్చి అంటూ ఆగింది అతన్ని తన వైపు తిప్పుకొని. పెదవి మునిపంట నొక్కి దగ్గరికి లాక్కోబోయింది. ఏమైందే నీకివాళ అంటూ దూరంగా తోశాడామెను. ఏమీ కాలే, నువ్వు కోరింది ఇదే కదరా అంది మంచం మధ్య పద్మాసనం వేసుకుని కూర్చొని. రాక్షసి అంటూ విసురుగా పైకి లేచి లైటు తీసేసి అటువైపు తిరిగి పడుకున్నాడు. ముసిముసిగా నవ్వుకొని తను పడుకుంది రమణి. నిజానికి చెంప పగలగొడతాడేమో అనుకుంది. అలా జరగనందుకు ఆనందపడింది. సుధ ఇచ్చిన ఐడియా ఫలిస్తుందా లేదా అనుకుంది. బెడ్లైట్ కాంతిలో భర్తకేసి చూసింది. పడుకున్నాడే కాని శేఖర్ నిద్రపోవటం లేదని అర్థమైంది. కళ్ళు మూసుకున్నాడే కాని నిద్ర రావటం లేదు శేఖర్కు. ఆలోచనల్లో పడ్డాడు. రమణి ప్రవర్తనలో తప్పేమీ లేదు.
ఈ రెండు సంవత్సరాల్లో తనే చాలాసార్లు అన్నాడు మోడ్రన్ డ్రెస్సులు వేసుకోమని, చొరవగా పేరుతో పిలవమని, పడక మీద మరింత చొరవగా ఉండమని. ఆమె రా అనటం కానీ తన కోలీగ్స్ ముందో తల్లిదండ్రుల ముందో అంటే, ఏదైనా పార్టీకి వెళ్ళినప్పుడు అందరి ముందు తను ఓ గ్లాసు పుచ్చుకుంటే అమ్మో ఉలిక్కిపడ్డాడు. అన్నిటికన్నా ముఖ్యంగా లైట్ కాంతిలో ఆమె ఆహ్వానం కోరిక కన్నా భయాన్ని కలిగించింది. సమయం మూడయ్యింది. ఊపిరి శబ్దం తప్ప మరేమీ వినిపించని నిశ్శబ్దం, ప్రశాంతత. కిటికీలోంచి వస్తున్న గాలికి చల్లగా ఉంది గది. భర్త నిద్రపోవటం లేదని తెలుసు. రమణికి కూడా నిద్ర పట్టలేదు. దోమతెరల సన్నటి లైట్ కాంతి అయినా ఆకారాలు తెలుస్తున్నాయి. నిద్ర రాలేదా? అతని ఎదపై చేయి వేస్తూ అంది. ఆ స్పర్శలో కోరిక లేదు, ప్రేమ ఉంది. అది శేఖర్కి అర్థమైంది. రమణి ఆమె వైపుకు తిరిగి మెల్లగా అన్నాడు. చెప్పండి అంది. ప్రేమగా హాయిగా అనిపించింది. నువ్వు నువ్వు మునుపట్లాగే ఉండు, అదే బాగుంది. ఇదంతా వద్దు అని మెల్లగా చెప్పాడు. భార్య విజృంభిస్తే భర్తకు తట్టుకోవటం కష్టమని అర్థమైంది శేఖర్కు. ఇదంతా అంటే అడిగింది కావాలని. రా అనటం, మందు కావాలనటం, లైటు నెమ్మదిగా చెప్పాడు. హాయిగా నవ్వేసింది రమణి. అతన్ని దగ్గరగా తీసుకుంటూ, మీ అంత తెలీదు కానీ ఓ మాట చెప్పనా? అల ఎంత ఎత్తు ఎగిరినా విరిగి పడాలే కానీ తెగించి కట్టదాటకూడదు. అమ్మో జానవే అంటూ దగ్గరకు లాక్కున్నాడు. ఇద్దరికీ హాయిగా అనిపించింది. ఆ తర్వాత వారు నిద్రపోలేదు. అలక తర్వాత ఆలింగనంలోని హాయిలో వారికి కాలం గుర్తురాలేదు. ఇదండి ఈరోజు సరసమైన కథ. ఎలా ఉందండి? చాలా బాగుంది కదా. చాలామంది అంతేనండి, బయట మోడర్న్గా ఉన్న అమ్మాయిలను చూసి తన భార్య అలా లేదే అని బాధపడతారు. బయట అమ్మాయిలను చూసి ఎంజాయ్ చేయగలరేమో, తన భార్యే.